హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈరోజు మీకు దోస పిండితో సాఫ్ట్గా ఇడ్లీలు ఎలా వస్తాయో చూపిస్తాను చూడండి. ఇది దోస పిండి అనమాట. మూడు కప్పులు బియ్యంకి సగం కప్పు మినప్పాళ్ళు వేసుకొని ఆడించుకున్నదనమాట. కొన్ని మెంతులు వేసుకొని బాగా పులిసింది పొద్దునకి. ఇందులోంచి కొంత పిండి తీసుకొని మనం కొద్దిగా సోడా పొడి, కొద్దిగా ఉప్పు తీసుకోవాలన్నమాట. వేసుకొని బాగా కలుపుకోవాలి కొన్ని నీళ్ళు వేసి. ఇలా కలుపుకున్న తర్వాత మనము ఇడ్లీలు వేసుకుంటే చాలా సాఫ్ట్గా వస్తాయన్నమాట, చాలా మెత్తగా. దోసపిండితో దోశ అయినా వేసుకోవచ్చు, మనం ఇడ్లీలు కూడా వేసుకోవచ్చు అనమాట. ఇడ్లీలు చాలా బాగా ఉంటాయి, స్పాంజ్ లాగా. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. మరీ నీళ్ళు నీళ్ళగా ఉండకూడదు, మరీ గట్టిగా కూడా ఉండకూడదు. వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకొని ఇడ్లీ ప్లేట్లకి కొద్దిగా ఆయిల్ అప్లై చేసి ఇడ్లీ పిండిని అందులోకి వేయాలన్నమాట, ఇడ్లీలాగా. ఇలా అన్ని ఇడ్లీలు వేసుకోవాలన్నమాట. అన్నీ వేసుకొని ఉడికించుకున్నామంటే చాలా బాగా ఉంటాయి, సాఫ్ట్గా వస్తాయండి. ఇలా దోసపిండితో కూడా మీరు ఇడ్లీలు వేసుకోవచ్చు అనమాట. ఒకసారి ట్రై చేయండి ఈ రెసిపీని. ఇది పిండి రెడీ చేసుకోవడానికి మూడు కప్పుల బియ్యము, సగం కప్పు మినప్పాళ్ళు అనమాట. కొన్ని మెంతులు వేసుకోవాలి అంతే. ఇంకా కావాలనుకుంటే అటుకులైనా వేసుకోవచ్చు మీరు. ఇలా పిండి ఆడించుకోవాలన్నమాట. ఇలా చూడండి, ఇడ్లీలు అన్నిట్లోకి ఇడ్లీ పిండి ఈవెన్గా వేసుకోండి, చాలా బాగా ఉంటాయి ఇడ్లీలు. బాగా పొంగి స్పాంజ్ లాగా మెత్తగా దూదిలాగా వస్తాయి అన్నమాట. పల్లీ చట్నీతో తింటే చాలా బాగుంటుంది అనమాట, శనక్కాయ పప్పుల చట్నీ అనమాట. ఇలా ఈ ఇడ్లీలన్నీ వేసుకొని మూత పెట్టి ఒక పది నిమిషాల వరకు ఉడికించుకోండి. కొంతమంది ఐదు నుంచి పది నిమిషాల లోపు, మీడియం ఫ్లేమ్ అయితే పది నిమిషాలు ఉడికించుకోండి, లేదు హైలో పెట్టేస్తే ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతాయి ఇడ్లీలు. ఇలా మూత పెట్టేసి ఉడికించుకోండి. ఉడికేలోపు మనము పల్లీ చట్నీ రెడీ చేసుకుందాము. అది రెడీ అయిపోయింది, తిరువాతకి వేస్తున్నాను. శనక్కాయ పప్పుల చట్నీ అయినా బాగుంటుంది, ఇందులోకి బొంబాయి చట్నీ అయినా బాగుంటుంది, ఎర్ర చట్నీ అయినా బాగుంటుంది, ఏదైనా బాగుంటుంది అనమాట. నేను ఇక్కడ శనక్కాయ పప్పుల చట్నీ చేశాను, తిరువాతలోకి వేసేసాను అనమాట. ఈ శనక్కాయ పప్పుల చట్నీ ఇడ్లీ మనం తింటా ఉంటే చాలా బాగుంటుంది. రవ్వ ఇడ్లీ కన్నా కూడా చాలా బాగుంటాయి. ఒకసారి ఈ రెసిపీ ట్రై చేయండి. చూడండి, ఉడికిపోయింది ఇడ్లీ. ఇంకా తీసి ప్లేట్లో వేసుకొని మనము రెడీ చేసుకున్న పల్లీ చట్నీ వేసుకొని తినడమే ఆలస్యము. టిఫిన్ చాలా త్వరగా కూడా అయిపోతుంది అనమాట ఇడ్లీ దోశ కంటే కూడా. చూడండి ఎంత బాగున్నాయో, దూదిలాగా మెత్తగా ఉన్నాయన్నమాట. ఎంత స్పాంజ్ లాగా ఉన్నాయి చూడండి ఇడ్లీలు. ఇలా దోశ పిండితో కూడా ఇడ్లీలు వేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయో ఇడ్లీలు కూడా కామెంట్ చేయండి. ఇంకా చూడండి, పల్లీ చట్నీ రెడీ అయిపోయింది కదా మనది. ఈ పల్లీ చట్నీ ఇడ్లీలు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ప్లేట్లో పెట్టేసుకొని తినేస్తాను. చూడండి ఎంత స్పాంజ్ లాగా ఎంత బాగున్నాయి చూడండి.
ఇలా మీరు కూడా ఇడ్లీని దోస పిండితో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తాయన్నమాట. ఇదండి ఈ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.